కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. ఈశ్వరా రావయ్యా పరమేశ్వరా రావయ్యా. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. నందీశ్వరుడే నీకు వాహనం నాగాభరణమే నీకు భూషణం. నందీశ్వరుడే నీకు వాహనం నాగాభరణమే నీకు భూషణం. అర్ధనారీశ్వర తత్వము ఉన్న సకల లోకముల పూజితుడైనావా ఈశ్వరా రావయ్యా పరమేశ్వరా రావయ్యా.
కాశీలోన వెలసిన పరమేశ
నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. గంగాదేవిని తలపై నిలిపి కాలసర్పమును మెడలో వేసి గంగాదేవిని తలపై నిలిపి కాలసర్పమును మెడలో వేసి పార్వతీదేవిని ప్రక్కన ఉంచి ముల్లోకాలను ఏలుతున్న స్వామి ఈశ్వరా రావయ్యా పరమేశ్వరా రావయ్యా. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి. పులి చర్మాన్నే పీటగ వేసి విభూతి రేఖను ఒంటికి పూసి పులి చర్మాన్నే పీటగ వేసి విభూతి రేఖను ఒంటికి పూసి చందన గంధము బొట్టుగా మలచి డమరుకనాదము చేత పట్టినావా ఈశ్వరా రావయ్యా పరమేశ్వరా రావయ్యా. కాశీలోన వెలసిన పరమేశ నిన్నభిషేకించగ వచ్చినమయ్య పాలు పెరుగు పంచదారలు తేనె పళ్ళు తెచ్చినాము స్వామి.